Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B Sc Paramedical Sciences అయినటువంటి చూసే కనుక మనకి సో ఏవైతే అలైడ్ హెల్త్ సైన్సెస్ అని చెప్పేసి అనుకుంటామో, సో బీఎస్సీ పారామెడికల్ కోర్సెస్లో ఉన్నటువంటి బీఎస్సీ ఎంఎల్టీ కావచ్చు, సో రెస్పిరేటరీ థెరపీ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీ కావచ్చు, అనెస్థీషియా టెక్నాలజీ కావచ్చు, మొదలైనటువంటి కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నిటికీ అడ్మిషన్ కొరకి మనకి డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్గా అయితే మనకి నోటిఫికేషన్ ద్వారా రిలీజ్ చేశారు. ఇక్కడ మీరు చూసుకోండి ఒకసారి వెబ్ మనకి వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత సో మనకి ఈ- ఈ రోజు డేట్ చూసే కనుక, సో ఈరోజు ఇక్కడ చూసుకోండి, మనకైతే ఈ యొక్క టూ త్రీ లింక్స్ అయితే ఓపెన్ అయినాయి కదా. So allied health sciences notification అని చెప్పేసి ఇక్కడ ఉంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ అని చెప్పేసి ఉంది కదా, ఇదైతే ఒకసారి ఓపెన్ చేసి మీకు అయితే క్లియర్గా చూపిస్తాను. సో ఒక్కసారి అయితే మీరు చూడండి. సో ఫ్రెండ్స్, ఒక్కసారి వన్స్ మనం ఓపెన్ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా చూస్తాం అనమాట. Doctor N T R University of Health Sciences Vijayawada. So notification for inviting common online application form and uploading scan original certification అని చెప్పేసి. సో మనకి ప్యూర్గా ఇది ఇది ఏ విధంగా ఉంటుంది అంటే ఏంటి, మనకి ఐపీ ఇంటర్మీడియట్ మార్క్స్ బేస్ చేసుకుని మనకి సీట్స్ అయితే ఇస్తారు. సో మనకి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? ఈ రోజు అయితే వచ్చింది. అప్లికేషన్స్ ఎప్పటి నుంచి తీసుకుంటారు అంటే, సో అప్లికేషన్స్ వచ్చేసి రేపటికి ఏంటి లైక్ సెవెంటీన్త్ సెవెంటీన్త్ అక్టోబర్ నుంచి ట్వంటీ సెవెంత్ ఆఫ్ అక్టోబర్ వరకు అయితే అప్లికేషన్ తీసుకుంటారు. రేపు ఈవినింగ్ అయితే మనకి వెబ్ ఆప్షన్స్ ఓపెన్, సారీ, మనకి వెబ్సైట్ అయితే ఆన్లైన్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో మోస్ట్లీ రేపు ఈవినింగ్ అయితే అవ్వదు, ఆల్మోస్ట్ చూసే కనుక మనకి రేపు మార్నింగ్ అయితే అవ్వచ్చు. So if in case evening అవుతే కనుక నేను మీకు అప్డేట్ చేస్తాను. ఏ టైంకి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకుంటుందో ఆ టైంకి అయితే నేను మీకు అప్డేట్ అయితే చేస్తాను అనమాట. ఓకేనా? సో మనకి సో బీపీటీ ఏదైతే బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ ఉందో అది. And
Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే, ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra College of Pharmaceutical Women's College. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కోరికి చూస్తే కనుక Sastra Pharmaceutical Education and Research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అన్- అతి తక్కువలో కేవలం అంటే కేవలం
ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
అదేవిధంగా B Sc Medical Lab Technology, Anaesthesia and Operation Theatre Technology, Optometry and Respiratory Therapy Technology, Imaging Technology, Emergency Medical Technology, Renal Dialysis Technology, Cardiac Care Technology, Neurophysiology, Perfusion Technology, Echocardiography, Radiotherapy and Physician Associate, అదేవిధంగా Medical Record Technology, Haematology and Transfusion Medicine, Endoscopy and Clinical Nutrition, Occupational Therapy. ఇలా ఎయిటీన్.
ప్లస్ అదేవిధంగా బీపీటీ. సో నైన్టీన్ కోర్సెస్కి సంబంధించినటువంటి కంబైన్డ్ నోటిఫికేషన్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్. సో ఎవరైతే మిస్ చేసుకోకండి, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే షేర్ అయితే చేయండి ఈ వీడియోని. ఎందుకంటే సడన్గా వచ్చిందనమాట, సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినటువంటి నోటిఫికేషన్ అనమాట. టైం కూడా ఎక్కువ ఇవ్వలేదు. సో టెన్ డేస్ వరకు మాత్రమే టైం ఇచ్చారు కాబట్టి సో ఈ టైం లోపు మీరైతే ఈ యొక్క అప్లికేషన్ అయితే చేసేసుకుంటేనే నెక్స్ట్ ఫర్దర్గా మీకు ఈ ఇయర్ అయితే సీట్ రానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో ఎలిజిబిలిటీ వచ్చేసి ఏం లేదు, మనకైతే ఇంటర్మీడియట్ అయితే మీరు పాస్ అయి ఉండాలి, that one. So మీరు కనుక నార్మల్ జనరల్ జనరల్గా ఇంటర్మీడియట్ చేసే కనుక మీరైతే బైపీసీ చేసి ఉండాలి. లేదు అంటే వొకేషనల్ చేసి ఉంటే కనుక డెఫినెట్గా మీకు వొకేషనల్కి సంబంధించినటువంటి బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ అయితే కావాలన్నమాట. బయాలజికల్ అండ్ ఫిజికల్ సైన్సెస్కి సంబంధించినటువంటి బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ అయితే డెఫినెట్గా కావాలి. ఏజ్ క్రైటీరియా అయితే చూసుకోండి. సో ఓకేనా. సో మనకి ఓసీ వాళ్ళకి ఎంత ఉంటుంది ఫీజ్ అండ్ మిగతా వాళ్ళకి ఎంత ఉంటుంది ఫీజ్ అని చూస్తే కనుక మనకి ఓసీకి వాళ్ళకి చూస్తే so two thousand three hundred and sixty rupees అయితే ఉందన్నమాట application fees along with G S T. So అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి చూస్తే కనుక ఎయిటీన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అయితే ఉంది. సో ఈ విధంగా ఉందన్నమాట. ఒక్కసారి మీరు వన్స్ అమౌంట్ కనుక పే చేస్తే మళ్ళీ అదైతే రిఫండ్ అయితే రాదు. సో అప్లికేషన్ చేసే టైంలో మాత్రం క్లియర్ కట్గా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అప్లికేషన్ అయితే చేసుకోండి. సో ఈ యొక్క క్రమంలో ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, డెఫినెట్గా చూడండి, ఇక్కడ మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సో వన్స్ అప్లికేషన్ చేసే టైంలో కూడా నేను చెప్తాను, ఓకేనా. సో మీ యొక్క ఎస్ఎస్సి మార్క్స్ మేము అయితే అవసరం అయితే పడుతుంది, అదైతే కలర్ కాపీ అయితే మీరైతే ఇందులో పెట్టాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా intermediate marks memo, bridge course certificate అయితే డెఫినెట్గా కావాలి. ఎవరైతే అంటే వొకేషనల్ చేస్తుంటే మాత్రం వాళ్ళకైతే కావాలి. అండ్ అదేవిధంగా సిక్స్త్ క్లాస్ నుంచి మీరు కనుక సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎక్కడ చదివినారో దానికి సంబంధించినటువంటి స్కూల్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్స్ అయితే ఉంటాయన్నమాట, అవి అయితే కావాలి. సో డెఫినెట్గా అవైతే మీరు దగ్గర పెట్టేసుకోండి. సిక్స్త్ టు టెన్త్ మళ్ళీ చెప్పాను, ఓకేనా. సో నైన్త్ టెన్త్ కాదు, సిక్స్త్ టు టెన్త్. అదేవిధంగా ఇంటర్మీడియట్ టూ ఇయర్ ఇయర్స్కి సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ కావాలి. టీసీ అది కూడా ఇక్కడ మ్యాండటరీ అని ఇవ్వలేదు, మ్యాండటరీయే అది కూడా. అండ్ లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కావాలి. అండ్ అదేవిధంగా పేరెంటల్ ఇన్కమ్ అయితే కావాలి. మీకు కనుక స్కాలర్షిప్ కావాలి అనుకుంటే two point five lakh below income ఉంటేనే మీకు అయితే స్కాలర్షిప్ అయితే వస్తుంది. సో ఓకేనా. So employment certificate or residence certificate if applicable ఉంటే కావాలి. అండ్ ఆధార్ కార్డ్ సర్టిఫికేట్ అయితే కావాలి. అది కూడా మీకు మొబైల్ నెంబర్కి లింక్ అయితే ఉండాలన్నమాట, ఓకేనా. అంటే ఉండాలి మనకైతే పర్టికులర్గా. సో మైగ్రేషన్ సర్టిఫికేట్ if ఎవరై ఎవరైతే తెలంగాణ టు ఆంధ్రాకి వచ్చారో వాళ్ళకి సంబంధించినటువంటి migrator certificate and minority certificate, ఎవరైతే ముస్లిం అయితే ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ మైనార్టీ సర్టిఫికేట్ అయితే తీసుకొని పెట్టుకోండి. పీడబ్ల్యూడి ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ ఉంటారో డెఫినెట్గా మీకైతే సో గోల్డెన్ ఆపర్చునిటీ అనమాట ఇది. సో మీ యొక్క సర్టిఫికేట్ అయితే మీరైతే దగ్గర పెట్టేసుకోండి. సో మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అండ్ మీ యొక్క సైన్ అయితే సరిపోతుంది అనమాట, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేను మళ్ళీ మీకు అప్లికేషన్ వీడియో క్లియర్గా చేస్తాను. సో ఓకేనా. సో మనకైతే ఇప్పుడు చూసే ఎన్టీఆర్ నుంచి ఈ యొక్క అప్డేట్ వచ్చింది కాబట్టి సో డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఇప్పటికే మన యొక్క కౌన్సిలింగ్ అయితే ప్రారంభం అవుతుంది, ఓకేనా. సో మీకు సీట్ వచ్చేంత వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను కృషి చేశాను. సో మీరు జస్ట్ కేవలం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోవాలి అంతే, ఓకేనా. So that's it friends, thank you, thank you for watching this.